అందరికీ నమస్కారం. నా పేరు మోహన్ ఆచారి. మాది కొత్త వీధి, మందస. నేను 1968లో SSLC pass అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతానికి గత 33 సంవత్సరాలు అమెరికాలో ఉంటున్నాను. అక్కడ క్లినికల్ ప్రొఫెసర్గా టెంపుల్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. అయితే ప్రతి సంవత్సరం నేను మందస వస్తుంటాను. వచ్చినప్పుడల్లా మన హై స్కూల్కి వెళ్ళి చూసి వస్తుంటాను. ఎందుకంటే ఆ హై స్కూల్లో నేను పాస్ అయ్యాను. అక్కడ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవడానికి మరీ మరీ వెళ్తుంటాను. అయితే 2022లో వచ్చేసరికి చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే తిత్లీ తుఫాన్లో పూర్తిగా ఆ బిల్డింగ్ పూర్తి సర్వనాశనం అయిపోయింది. పెంకులు పోయి, కర్రలు కూడా పోయాయి. అది చూసి చాలా బాధ అనిపించి చాలామందితో మాట్లాడాను. మాట్లాడాక 2023లో ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి స్టార్ట్ చేశాను, ఒక ఫోరం ఒకటి, ఈ బిల్డింగ్ ఎలా రిస్టోర్ చేయాలని చెప్పి. వెంటనే దగ్గర దగ్గర 30 లక్షల రూపాయలు ఒక సంవత్సరం రోజుల్లో కలెక్షన్ అయింది. దాంతో ఈ పునర్నిర్మాణం కోసం ప్రారంభించాం. వర్క్ ఒక సంవత్సరం వరకు పట్టింది. ఇప్పుడు గత వారమే కంప్లీట్ అయిపోయింది వర్క్. రేపు అంటే 19వ తేదీ, జూలై 19వ తేదీన ఇనాగ్రేషన్ చేస్తున్నాం. అండ్ జూలై 20వ తేదీన దానికి గెట్ టుగెదర్ ఒకటి చేస్తున్నాం. ఈ గెట్ టుగెదర్కి చాలామంది స్టూడెంట్స్, ఈ గత 120 సంవత్సరాల్లో ఎన్నైతే మనకి గ్రూపులు ఉన్నారో, బ్యాచ్లు, వాళ్ళందరూ వస్తారని ఆశిస్తున్నాం. మీరు కూడా తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం సార్. మరి మందస పూర్వము 125 సంవత్సరాల చరిత్ర గల మన పాఠశాల శ్రీ రాజా శ్రీనివాసరాజు గారు స్థాపించినటువంటిది. మరి ఆ రోజుల్లో అయితే సుమారుగా టెక్కలి నుండి మన మందస వరకు కూడా ఈ పాఠశాలలో విద్యను అభ్యసించేటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే సుమారుగా ఈ పాఠశాల తాలూకా వయస్సు చూసుకుంటే 125 సంవత్సరాలు. ఇందులో సుమారుగా 125 బ్యాచీలు ఈ పాఠశాలలో చదివి మరి దేశ విదేశాల్లోనే కాకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద స్థాయిలో కూడా ఉన్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఉన్నారు. మరి వారందరి సహాయ సహకారాలతో అయితేనేమి మనం చదువుకున్నటువంటి ఈ బడి పాఠశాలని మళ్ళీ పూర్వ వైభవంగా ఐకానిక్ బిల్డింగ్గా మళ్ళీ తయారు చేయాలనేటువంటి సదుద్దేశంతో నడుము బిగిస్తూ దీనికి ముఖ్యంగా మరి మన మందసలో పుట్టి అగ్ర రాజ్యమైనటువంటి అమెరికాలో ప్రొఫెసర్గా, ఒక సైంటిస్ట్గా పట్నాల మోహన్ రావు ఆచార్య గారు ఈ పూర్వ స్టూడెంట్ని దీన్ని బాగు చేద్దామనేటువంటి సత్సంకల్పంతో ఆయన వేసినటువంటి ముందడుగుతో ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతం చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు అనేక మంది కూడా రేపు 19, 20 తేదీల్లో జరిగినటువంటి పాఠశాల రెస్టోరేషన్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి అందరూ కూడా రావాల్సిందిగా పేరు పేరున కోరుతున్నాం. ధన్యవాదములు.
ఒకసారి హెచ్ఎం గారితో కూడా మాట్లాడాలి. ఒకసారి హెచ్ఎం గారితో కూడా మాట్లాడాలి.